అవయవాలు ఉన్న మనమే అనేక సమస్యలతో తలెడుతున్నాం, అనేక ఇబ్బందులకు గురవుతున్నాం. దివ్యాంగ సమాజం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక్క విషయం ఏంటంటే వాడు ఎక్కడ బాధపడరు, భయపడరు. దివ్యాంగ సమాజం యొక్క గొప్పతనం ఏంటంటే ధైర్యము, మనోబలంతో వాళ్ళ నిత్య జీవన జీవితం గడుపుతున్నారు. మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే మనం చేయాల్సింది. వాళ్ళు ఏం గొంతెమ్మ కొత్త ఊరరు వారు కూడా. నీతి నిజాయితీ ఉందంటే ఆ సమాజం దగ్గర నీతి నిజాయితీ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళని చేరడానికి, చేదోడు వాదోడుగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్ యోజన సంబంధించి, అదేవిధంగా అలింకో సంస్థలన్నీ కూడా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరిమణులకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం, మంచి కార్యక్రమం ఇది. గతంలో కూడా ఇదే వేములవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరిమణులు కూడా ఇంతకుముందు గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కరీంనగర్లో కూడా సేమ్ క్యాంప్ ఏరియా ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంతకుముందు సీరన్ చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా కలిసి ముందుకు పోయే ప్రయత్నం చేయడమే మనందరికి ఒక బాధ్యత. ఇప్పటికైతే మా గౌరవ ఎమ్మెల్యేలు నేనైతే అందరం కలిసి ఉన్నాం. సరే ఒక్కరిద్దరు పోతే అటు ఇటు దారి పోతుంటారు, దారి చెప్పటమని యథా రాజా ప్రజా ప్రజ అని చెప్తుంటారు, వాళ్ళు అట్లా ఉంటారు. కాబట్టి దారి చెప్పడంలో దారి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, రావడంలో ఇష్టపడతాం అంతే. ఎందుకంటే ఇంతో కలెక్టర్ గారు చెప్పిన సార్ ఫస్ట్ టైం పిలిచి సార్ ఇంత ఈ కలెక్టర్కి ఐదు సంవత్సరాలు ఎప్పుడు రాలేదు నేను. ఇప్పుడు నేను కలెక్టర్కి చెప్పకుండా వస్తే కలెక్టర్ అవుట్ చేస్తాను, ట్రాన్స్ఫర్ చేస్తాను. బండి సార్ దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తారు. గతంలో ఎప్పుడు వెళ్ళిన కలెక్టర్ నేను ఏ కార్యక్రమంలో పాల్గొనలే. ఈయన ఒక్కసారి కలిసి నేను అడిగాడు ఒక ఆయన, ఇక్కడ మీ ఎమ్మెల్యే ఒకసారి కలిసి అడిగాడు, అన్న ఒక్కసారి మన ఇద్దరు కలిసి ఒక ప్రోగ్రామ్ పెట్టాలన్నంటే ఏం మ్యూజిక్ పెడదాం అని చెప్పిన అన్న. ఏం పెడదాం, నీ ఆలోచన మంచిది లేనప్పుడు ఏం పెడతాం? యాక్టింగ్ చేయడం కాదు కదా, నిజంగా లోపల ఆలోచన ఉండాలి, మంచి ఆలోచన. సమాజాన్ని మనం గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలి, మనం గెలిపించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు మాట్లాడాలి, ఎన్నికల తర్వాత రాజకీయాలు మాట్లాడద్దు అని చెప్పి ఒక మంచి ఆలోచన లోపల ఉంటే లోపలంతా విషయం నింపుకొని బయటికి ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తే దాన్ని ప్రజలు హర్షించరు దాన్ని. కాబట్టి అంతకుముందు నన్ను ఒక కార్యక్రమంలో పోదురు, ఒక ప్రారంభోత్సవంలో పోదురు, ఒక కలెక్టర్ సమావేశంలో పోదురు, పిలిస్తే కథ అవుటే. ఆ కలెక్టర్ ట్రాన్స్ఫర్ ఇప్పుడు మళ్ళీ ఏమంటారంటే ఇక సంసారానికి ఎప్పుడు చేస్తారంటే ఇప్పుడు కలెక్టర్ తిరుగుతూ ఉంటారు.
ఒక్కరు గుర్తుంచుకోండి, ఒక గౌరవ అటెండర్ ఎంపీ ఒక అటెండర్ కాలేడు, గుర్తుంచుకోండి. ఒక ఎంపీ నాకు అటెండర్ ఉద్యోగం రాదు, ఇప్పుడు వస్తుందా? ఎంత కష్టపడితే అటెండర్ ఉద్యోగం రావాలి, నాకు రాదు. కానీ ఒక అటెండర్ ఎన్నికల పోటీ చేస్తే ఎంపీ కావచ్చు. అది ఉద్యోగం యొక్క గొప్పతనం, అది ఉద్యోగం యొక్క గొప్పతనం అది. కాబట్టి అటువంటి అధికారులను పట్టుకొని సన్నాసులని అదని వక్ర భాష చెప్తుంటే ఒకటే సార్, మీకు చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా పనిచేయండి. ఇవాళ ఎక్కడెక్కడైతే ఈ పేద ప్రజల భూములు కబ్జా చేసుకున్నారో అన్ని మీరు స్వాధీనం చేసుకోండి. ఫస్ట్ విచారణ పెట్టి సార్, విచారణ విచారణ మంత్రులు కబ్జా చేసుకునే వాస్తవం తీసి కబ్జా అయిన మొత్తం జేసీ పెట్టి మొత్తం కొట్టి తప్పండి, ఎవరు చూస్తాం మేము కూడా అయిపోతుంది సార్. మీరు కంపల్సరీ మీకు ఆలోచన ఉండాలి. మా సీనియర్ కూడా చెప్తున్నా, మొత్తం స్వాధీనం చేసుకోండి. స్వాధీనం చేసుకోవాలి, పేదలకు పంచాలి. వీళ్ళు కూడా ఇవే దివ్యాంగుల కాలనీ కట్టిరని అవసరం వస్తే ఎకరాలకు ఎకరాలు కబ్జా చేసి మళ్ళీ నీతివంతులకి నీతులు మాట్లాడి ఇక మేమే పోటీగాలం మేమే తోపుకాలం అంటే ఇది పొట్టోడు ఇది శాస్త్రం ఉంటుంది కదా, పొడుగు.